గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మన ముందున్నారు stock మార్కెట్ ట్రైనర్ Phani Krishna గారు. Hi sir.
Good morning అండి.
Good morning sir, ఎలా ఉన్నారు?
బాగున్నామండి.
సార్? ఈరోజు మార్కెట్ చూసుకుంటే గనక ఓపెనింగ్ పాజిటివ్గా ఓపెన్ అయినా ఇప్పుడు నెగిటివ్గా రన్ అవుతుంది. ఎలా చూస్తారు సార్ ఈరోజు మార్కెట్ని?
అంటే మనం గత రెండు రోజుల నుంచి చూసినట్టయితే మార్కెట్ లో కొంత నెగిటివిటీ అనేది కనబడుతున్నది. షార్ట్ టర్మ్ సెల్లింగ్ అనేది జరుగుతున్నది, కొంత ప్రాఫిట్ బుకింగ్ జరుగుతున్నది హయ్యర్ లెవెల్స్ లో. మార్కెట్ ఆల్మోస్ట్ మనకి ఏంటంటే twenty four thousand four hundred and two points ఈ రోజు హై.
అవును సార్. ఓకే.
సో నిన్నటి క్లోజింగ్ కంట హైలో ట్రేడ్ అయ్యి అక్కడి నుంచి ఇప్పుడు almost seventy three points lower లో ట్రేడ్ అవుతున్నది. సో మార్కెట్ మెల్లిగా కిందకు వస్తున్నది. అంటే షార్ట్ టర్మ్ లో మార్కెట్ లో కొంత ప్రాఫిట్ బుకింగ్ అనేది జరుగుతున్నది.
అవును.
అంటే ఎవరైతే షార్ట్ టర్మ్ ట్రేడర్స్ ఉన్నారో ఇటువంటి వాళ్ళు కానీ, లేకపోతే ఆల్రెడీ ఒక మంచి ప్రాఫిట్ ఎవరైతే తీసుకున్నారో వాళ్ళు ప్రాఫిట్ బుక్ చేసుకోవడం అనేది జరుగుతున్నది. సో ఇది ఆ, కొంచెం కంటిన్యూ అవ్వచ్చు కొన్ని రోజుల పాటు. మార్కెట్ మేబీ ఇక్కడ నుంచి ఇంకొక ఫైవ్ హండ్రెడ్ పాయింట్స్ వరకు నిఫ్టీ తగ్గే అవకాశం ఉంది.
ఓకే.
సో ఆ లెవెల్స్ లో మనకి ఇంకో ఎంటర్ అయ్యే అవకాశం దొరుకుతుంది. మార్కెట్ ఎప్పుడు కంటిన్యూస్ గా పెరుగుతూ ఉందనుకోండి, మళ్ళీ మనకి ఎంటర్ అయ్యేందుకు అవకాశం అనేది ఉండదు.
ఓకే.
సో ఇలాంటి చిన్న చిన్న కరెక్షన్స్ వచ్చినప్పుడు మనకి ఆ సపోర్ట్ జోన్ దగ్గర మళ్ళీ మార్కెట్ లో ఎంటర్ అయ్యే అవకాశం అనేది దొరుకుతూ ఉంటుంది.
ఓకే. ఓకే. అంటే సార్ ఇప్పుడు ఇంత ఇంత లోయర్గా పడిపోయింది కదా, అంటే లైక్ సెవెంటీ త్రీ పాయింట్స్ పడ్డది కదా, ఇప్పుడు ఎవరైనా బిగినర్స్ ఇప్పుడు ఇన్వెస్ట్ చేయడానికి ఓకేనా సార్ ఇప్పుడు?
అంటే సపోర్ట్ జోన్ వరకు వచ్చే వరకు వెయిట్ చేసి అక్కడ ఎంటర్ అవడం అనేది ఎప్పుడు మంచిదండి.
ఓకే.
సో ఆ సపోర్ట్ జోన్ దగ్గర మనం కరెక్ట్ గా ఎంటర్ అయినట్టయితే మళ్ళా మనకి ఆ, అది మార్కెట్ రివర్స్ అయినప్పుడు ఆ, తొందరగా మనకి మంచి ప్రాఫిట్ వచ్చే అవకాశం ఉంటుంది.
Okay.
సో ఆ Support zone దగ్గర చూసుకుని మనం ఎంటర్ అవ్వాలి.
Okay. ఓకే సార్, ఏ ఏ కంపెనీలు ఈరోజు బాగా పర్ఫామ్ చేశారు సార్ నిన్నటి నుంచి?
ఈ రోజు మనకి చూసినట్టయితే టాప్ ఫైవ్ పెర్ఫార్మర్స్ చూసినట్టయితే కోల్ ఇండియా అండి. అంటే బేసిక్ గా మెటల్స్ ఈ రోజు కొంచెం బాగా పెర్ఫార్మ్ చేస్తున్నాయి. Coal India commodities అవిను.
Commodity sector.
కోల్ ఇండియా మనకి two point eight eight percent పెరిగింది. ఈ రోజున five hundred and four point ninety పైసాలో trade అవుతున్నది కోల్ ఇండియా. అలాగే BPCL వచ్చేటప్పటికి మనకి three hundred and five rupee thirty పైసాలు ఇప్పుడు ట్రేడ్ అవుతున్నది, one point six five percent పెరిగింది.
Okay sir.
Next Tata Motors. Tata Motors almost మనకి one point four seven percent పెరిగి హండ్రెడ్ వన్ థౌసండ్ ట్వంటీలో ఇప్పుడు ట్రేడ్ అవుతున్నది. తర్వాత గ్రాసిమ్ ఇండస్ట్రీస్ అదేమో two thousand eight hundred and thirty five rupees లో ట్రేడ్ అవుతున్నది. HCL Technologies అది fifteen hundred and twenty three rupees లో ట్రేడ్ అవుతున్నది ఇప్పుడు.
Yes sir. Yeah.
అలాగే ఈ రోజు మనం తగ్గినవి కనుక చూసినట్టయితే నెస్లే ఇండియా మనకి వన్ పాయింట్ ఫోర్ పర్సెంట్ తగ్గింది. అది ఇప్పుడు ట్వంటీ ఫైవ్ సెవెంటీ నైన్ లో ట్రేడ్ అవుతున్నది.
ఓకే. అవును.
అలాగే సన్ ఫార్మా, సన్ ఫార్మా వచ్చేప్పటికి ఈ రోజు ఫార్మా కొంచెం తగ్గాయి, ఫార్మా ఇండెక్స్ కూడాను.
ఓకే.
సన్ ఫార్మా వచ్చేప్పటికి ఫిఫ్టీన్ సెవెంటీ సిక్స్ లో ట్రేడ్ అవుతున్నది.
ఓకే. Okay.
And HDFC bank, so గత నాలుగు రోజుల నుంచి హెచ్డిఎఫ్సి బ్యాంక్ అయితే మనకి almost seventeen hundred and fifty ఆ రేంజ్ వరకు వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి తగ్గడం మొదలైంది.
అవును.
ఇప్పుడు sixteen hundred and four rupees లో ట్రేడ్ అవుతున్నది హెచ్డిఎఫ్సి బ్యాంక్.
okay.
ఈ రోజు one point three seven percent తగ్గింది.
అవును sir.
అలాగే బజాజ్ ఆటో అండ్ బజాజ్ ఫై ఫిన్సర్వ్, బజాజ్ finance ఈ మూడు కూడా ఈ రోజు తగ్గాయి. సో అది వచ్చేప్పటికి one point two percent Bajaj auto తగ్గింది, nine Four two seven లో ట్రేడ్ అవుతున్నది.
okay.
బజాజ్ finance వచ్చేప్పటికి వన్ పర్సెంట్ తగ్గి సిక్స్టీ నైన్ ఎయిటీ వన్ లో ట్రేడ్ అవుతున్నది.
సార్ మొన్నటి దాకా చూసుకుంటే చెప్పండి సార్.
అలాగే ఓవరాల్ చెప్పండి.
చెప్పండి సార్. మొన్నటి దాకా చూసుకుంటుంటే bank sector and pharma sector అనేది బాగా పెర్ఫామ్ చేసింది.
అవును
సో ఇప్పుడు ఇప్పుడేమో మనకేంటంటే bank bank and pharma sector తగ్గడం మొదలెట్టింది. ఇప్పుడు ఏంటంటే చాలా మంది చాలా మంది ఇప్పుడు ఇన్వెస్ట్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు.
అవును. సో బ్యాంకింగ్ సెక్టర్ గత నాలుగు రోజుల నుంచి అండి, అంటే హెచ్డిఎఫ్సి బ్యాంక్ నాలుగు రోజుల నుంచి తగ్గడం మొదలయ్యింది.
ఈ రెండింటి.
అది ఏంటంటే ఆల్మోస్ట్ మనకి seventeen hundred and fifty range వరకు వెళ్ళి అక్కడి నుంచి తగ్గడం మొదలయ్యింది.
అవును.
సో ఆ ఇది ఏదైతే హెవీ వెయిట్ కాబట్టి దాని ఇంపాక్ట్ బ్యాంకింగ్ సెక్టర్ మీద కూడా ఉంది, బ్యాంక్ ఇండెక్స్ మీద కూడాను.
అవును. ఓకే. ఓకే.
సో ఈ మూడు రోజుల్లో మనకి పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ పెరుగుతున్నా కూడా మెయిన్ గా మనకి హెచ్డిఎఫ్సి బ్యాంక్ తగ్గడం తోటి ఇండెక్స్ తగ్గుతున్నది. సో ఆ ఇండెక్స్ లో ఈ చెప్పాలంటే కొంతవరకు ఆ హై నుంచి కరెక్షన్ అనేది జరుగుతున్నది. మేబీ ఇంకొక త్రీ ఫోర్ డేస్ అది కంటిన్యూ అవ్వచ్చు, ఈ షార్ట్ టర్మ్ Trend ఏదైతే ఉందో అది.
Okay. Three four days continue అవ్వచ్చు. సార్ ఈరోజు fifty two week high one nought seven ఉంది సార్.
అవునండి, మనం గత నాలుగు రోజుల నుంచి మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఈ fifty two week high stocks తగ్గుతున్నాయి.
అవును. అవును.
మనకి ఇంతకు ముందు రెండు వందల యాభై, రెండు వందల నలభై ఆ విధంగా ఉంటే అవి తగ్గుతున్నది.
అవును.
ఇప్పుడు ఈ రోజున కేవలం హండ్రెడ్ అండ్ సెవెన్ స్టాక్స్ మాత్రమే ఆ ఫిఫ్టీ టూ వీక్ హైని టచ్ అయ్యాయి.
అవును. అవును.
సో అలాగా ఫిఫ్టీ టూ వీక్ లో వచ్చేప్పటికి ఓన్లీ సెవెన్ స్టాక్స్ ఉన్నాయి.
అవును.
ఈ రోజు వచ్చేప్పటికి మొత్తం two thousand five hundred and four stocks trade అయ్యాయి.
అవును.
దాంట్లో అడ్వాన్స్ బాగున్నాయి, ఫోర్టీన్ నైన్టీ స్టాక్స్ అడ్వాన్స్ లో ఉన్నాయి, సో పెరిగాయి అన్నమాట.
అడ్వాన్స్లో ఉన్నాయి.
So nine forty eight stocks మాత్రమే తగ్గడం జరిగింది ఈ రోజు.
ఓకే.
అలాగే అప్పర్ సర్క్యూట్ చూసుకుంటే seventy five stocks upper circuit లో ఉన్నాయి, థర్టీ వన్ స్టాక్స్ వచ్చేప్పటికి లోవర్ సర్క్యూట్ లో ట్రేడ్ అవుతున్నాయండి.
ఓకే. ఓకే సార్, ఇప్పుడు ఇంత లోలో రన్ అవుతుంది కాబట్టి ఏ మీరు ఏ కంపెనీలో అయినా ఇన్వెస్ట్ చేస్తున్నారా ఈరోజు?
ఆ, నేను ఈ రోజు అయితే ఒక రెండు స్టాక్స్ బై చేస్తున్నాను.
ఓకే.
ఒకటి వచ్చేటప్పటికి డిమార్ట్ అండి.
డిమార్ట్, ఓకే.
డిమార్ట్ అంటే డిమార్ట్ ని బై చేస్తున్నాను. అది వచ్చేప్పటికి ఫార్టీ ఎయిట్ నైన్టీలో బై చేస్తున్నాను డిమార్ట్ ని.
Okay
రెండోది ఇండియన్ బ్యాంక్.
ఓకే
ఇది public sector bank Indian bank five forty nine rupees లో అది బై చేస్తున్నాను. ఈ రెండు షార్ట్ టర్మ్ కోసం నేను బై చేస్తున్నాను ఈ స్టాక్స్ రెండిట్లని.
short term కోసం బై చేస్తున్నారు. ఓకే సార్.
అవును.
అంటే ఇంకా రేపు ఎలా ఉండబోతుంది సార్ మార్కెట్ అనేది?
ఇండెక్స్ వరకు చూసుకుంటే కొంత నెగిటివ్ గానే ఉండొచ్చండి.
ఓకే
ఇండెక్స్ అంటే మనకి Nifty and bank Nifty index కనుక చూసుకున్నట్టయితే ఆ రాబోయే రోజుల్లో కొంత నెగిటివ్ గానే ట్రేడ్ అవ్వచ్చు.
ఓకే ఓకే సార్, అంటే ఇప్పుడు ఇప్పుడున్న సిచ్యువేషన్కి సార్ చెప్పండి సార్.
బట్ stock స్పెసిఫిక్ గా చూసుకుంటే మనకి చాలా స్టాక్స్ అనేవి పాజిటివ్ గా ఉన్నాయి.
Okay
so ఏదైతే పాజిటివ్ స్టాక్స్ లో ఆ, మనం ఇన్వెస్ట్ చేసుకోవడం, దానికి సపోర్ట్ దగ్గర ఆ, మనం ఎంట్రీ అవ్వడం, ఎక్కడైతే resistance point ఉందో అక్కడ ఎగ్జిట్ అవ్వడం, ఈ విధంగా షార్ట్ టర్మ్ కింద చేసుకోవచ్చు మనం.
okay okay
index wise అయితే మాత్రం మనకి నెగిటివ్ గానే ఉంటుంది.
okay sir, thank you thank you sir so much sir. రేపు మార్కెట్ ఎలా ఓపెన్ అవుతుంది, ఎలా ఉండబోతుందో రేపు దాంట్లో డిస్కస్ చేద్దాం వీడియోలో. Thank you sir, thank you so much.
Thank you Jayadev గారు.